పేరు కురకంటి ఆదాం అండి.
ఆదం గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుందా కదా, పరిపాలన ఎలా ఉందండి? సంతృప్తికరంగా ఉందా లేకపోతే విమర్శనాత్మకంగా ఉందా?
బాగానే ఉంది.
బాగానే ఉందా? నచ్చిందని చెప్పి అంటున్నారు కదా, ఉండాలి కదా. ఏం నచ్చినాయో? పెన్షన్ ఇవ్వడం నచ్చిందా? రోడ్లు వేయడం నచ్చిందా?
రోడ్లు వేస్తున్నారు, పెన్షన్ ఎవరు వాళ్ళకి సొంతగా ఇస్తున్నారు. ఇళ్ళమ్మడి తిరిగి ఏంది ఇంకే వాళ్ళకి దోసిన వాళ్ళు ఇస్తున్నారు, తీసుకుంటున్నాం. బియ్యం కానీ అన్నీ సమయంగానే అందుతున్నాయి.
బియ్యం గురించి చెప్పావు కాబట్టి అడుగుతా ఉన్నాను. రేషన్ బండ్లు తీసేశారు కదా, ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు. మరి మీకు ఇబ్బందిగా లేదా ఈ వయసులో వెళ్ళి తెచ్చుకోవడం?
ఈ వయసులో వెళ్ళి
65 దాటిన వాళ్ళకి ఇంటికి ఇస్తున్నారు.
ఇంటికి ఇస్తున్నారు.
ఇంటికి ఇస్తున్నారా? ఇచ్చారా ఈ నెల ఇంటికి తీసుకొచ్చి?
ఇచ్చారు.
ఇస్తున్నారు.
ఆ ఇబ్బంది ఏం లేదంటావు నీకు?
అయిపోయింది.
బండి ఉంటే మంచిదని అనిపించలేదా మరి నీకు?
బండి ఉంటేనే ఇంకా యాతన అనిపించుద్ది.
బండి ఉంటే యాతన అనిపించింది.
వాడు తీసుకెళ్ళి ఏదో మూలన పెడతాడు, ఈ మొత్తం అడగండి అంటాడు,
ఆ మూల పోతే
బండి ఉంటే
ఆ మూలకు రమ్మంటాడు. అప్పుడు ఇది మొత్తం ఈ బజార్ వాళ్ళు మొత్తం ఆ మూలకు పోవాలిగా. ఇదే హాయి కదా
అదేదో షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే పోయిద్ది అంటావా?
కమ్మగా. ఎవరు ఖాళీగా ఉన్నప్పుడు ఆ బండి వాడు అది అవ్వలేదు ఇది అవ్వలేదు అనుకోకుండా వీళ్ళు ఇష్టం వచ్చినప్పుడు తెచ్చుకుంటారు హాయిగా.
సరే, పిల్లలకి 15,000 15,000 వేస్తామని చెప్పి అన్నారు కదా, డబ్బులు పడుతున్నాయా?
వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
వచ్చినాయా?
గ్యాస్ వచ్చిన వాళ్ళకి వచ్చినాయి.
డబ్బులు ఎంత పడ్డాయి పిల్లలకి?
18,000 అనుకుంటా.
18,000 ఎట్లా పడతాయి? 15,000 చెప్తే వాళ్ళు.
కాదు కాదు 18.
18 ఎట్లా పడతాయి పెద్ద ఆయన?
ఏమోనయ్యా, మొన్న టీవీలో పేపర్లో కూడా ఒకే కుటుంబంలో 6 మనుషులు ఉంటే 6 18 వచ్చినాయి అని చెప్పుకుంటున్నారు. వచ్చేసింది అని కాదు, 13 పడింది.
6 13లే.
మరి ఆడు 18 అని ఎందుకు చెప్పుకున్నారు?
మామూలుగా 15 చెప్పారు, 2000 కట్ చేసుకొని 13 వేశారు.
13 వేశారు.
ఎట్ట
అంటే పిల్లలందరికీ పడుతున్నాయా డబ్బులు
ఆ ఇబ్బంది పడకుండా
ఆ కుటుంబంలో 6 పిల్లలు ఉంటే 6 పడ్డాయంట.
లేకపోతే? ఆరుగురు పడ్డాయి.
పడ్డాయంట, మనకు తెలియదు. వాళ్ళు అంటటే అంటమే. అది
సరే, ఈ ఆరుగురికి డబ్బులు పడ్డాయి కదా పిల్లలకి, ఆ డబ్బులు మొత్తం స్కూల్లో కడతారా, ఇళ్లలో ఖర్చు పెట్టుకుంటారా?
అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు తాగుబోతుడికి బాటిల్ ఇచ్చి అమ్ముకుంటావా తాగుతావా అంటే ఏం చేస్తాడు?
వాళ్ళ ఇష్టం అంటావా?
మరి అంతేగా.
అంటే ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మొత్తం చదివిపించమని చెప్పు కదా, వేరే వేరే వాటికి ఖర్చు చేస్తా అలాగా?
అరే దానికంటే ముందు నీకు ఏదైనా అవసరం వచ్చిందనుకో దానికి వాడుకుంటావు అంతే.
ఈ పథకాలు ఇలానే ఉండాలంటావా?
పథకం ఉంటే మంచిదే, కాదనేదే లేదు. ఎత్తేసినా మనం చేయగలిగేది లేదు.
మళ్ళీ జగన్ గెలిచే అవకాశం ఉందా?
అది ఊహాజ్ఞానం అనేది ఎట్లా ఉంటుందంటే, నేను చక్రం తిప్పుతున్నాను అంట చూడు, అది అట్లా ఉంటుంది.
అంటే ఏంది అవదానా?
ఇక అనేది అసలు 4 ఏళ్ళు కాదు, 5 ఏళ్ళు కాదు, నీ దృష్టిలో అవుద్దని నువ్వు అనుకుంటావు అనుకో, కాదని నేను అనుకుంటా అనుకో, ఇక వాదనేగా.
ఎప్పుడో 4 ఏళ్ళగా బాబు.
వాదన ఎందుకు? నీ అభిప్రాయం నీది, నా అభిప్రాయం నాది.
అట్ట ఉండదు.
మొత్తంగా ఎన్ని మార్కులు ఇచ్చి అంటావు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి? సంవత్సరం చేశారు కదా ఇప్పటికి, ఎన్ని మార్కులు ఇచ్చు 100కి?
80 వేసుకోవచ్చు.
80 వేసుకోవచ్చా? 20 ఎందుకు తగ్గించావు?
ఎందుకు తగ్గించామంటే ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఏ?
చెప్పు, పలానా నచ్చలేదని చెప్పి ఉండిద్ది కదా నీకు 20 తగ్గించడానికి కారణం.
ఆ కందిపప్పు ఒకటి రావట్లేదయ్యా.
రేషన్లో కందిపప్పు వేయట్లేదని 20 మార్కులు కత్తిరించావు.
అంతే అనుకో,
ఇంకా
ఇంకేం లేదు.
గడ్డం శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు ఏం చేస్తూ ఉంటారు?
టాపి పని.
ఎలా ఉన్నాయండి పనులు ఇప్పుడు? బాగానే ఉన్నాయా?
కొంచెం పర్వాలా.
పర్వాలేదా? ఎంత నడుస్తుంది బేటా?
బేట 900 వస్తుంది.
900 నడుస్తుంది. పనులు ఇప్పుడు బాగున్నాయా, ఒకప్పుడు బాగున్నాయా పనులు?
చేసుకునే వాళ్ళకి ఇప్పుడే బాగుండే, ఇసుక ఫ్రీగా వస్తుందిగా, బాగానే ఉంది, పర్వాలేదు.
ఇప్పుడే బాగున్నాయి. ఇసుక ఫ్రీయా?
ఇసుక ఫ్రీ అంటే సేమ్ రైజ్ ఉంటుంది కదా, 2000 ఆ ప్రాంతంలో ట్రాక్టర్ ఇసుక వస్తుంది బాగా.
గతంలో ఎంత ఉండేదండి?
8000, 2000కు వస్తుంది.
8,000 ఉండేది, ఇప్పుడు 2,000కు వస్తుంది. 6,000 వరకు తగ్గిందంటారు.
తగ్గింది, చాలా తగ్గింది.
సరే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి సంవత్సరం అవుతా ఉంది కదా, పరిపాలన ఎలా సాగుతుందండి? మీకు సంతృప్తికరంగానే ఉందా? ఏమైనా వ్యతిరేకత భావాలు ఏమైనా ఉన్నాయా?
పర్వాలేదు అనుకుంటున్నాం, పర్వాలే. రోడ్లు అన్నీ బాగుంటాయి, కొంచెం వెళ్తానికి జర్నీ చేయడానికి బాగుంది. కొంచెం నిదానంగా అవుతాయి పనులు, అన్నీ తొందరగా ఎట్ట అవుతాయి.
రోడ్లు ఒకటేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా?
రోడ్లు చేసేదేముంది, రోడ్లు బాగుంటాయి ప్రస్తుతానికి. ఇప్పుడే పిల్లలకి 13 తల్లి వందనమని పిల్లలు పడి కొంతమందికి పడాలి, నిదానం పడతాయి అంతే.
తల్లికి వందనం అంటున్నారు. అంటే ఎంతమంది ఉంటే ఎంతమందికి వేశారా?
కొంతమందికి వచ్చినాయి అన్నారు.
అది కాదు, ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు అన్నారు కదా.
ఇద్దరుంటే ఇద్దరు పడినాయి, ముగ్గురుంటే ముగ్గురు కూడా వచ్చినాయి. వచ్చినాయని చెప్పారు, విన్నాను, చూడలే, విన్నా. మా వాడు ఉన్నాడులే, మా వాడికి ఇద్దరు పిల్లలకి పడినాయి.
అంటే 15,000 చెప్పి 13,000 చొప్పున వేశారు కదా, ఏమైనా వాళ్ళు ఏమైనా అనుకుంటున్నారా?
స్కూల్కి అన్నారు, స్కూల్ మెయింటెనెన్స్ కోసం 2000 వాళ్ళకి ఇచ్చేసారంట, 13,000 చేతి క్యాష్ వచ్చేసింది.
కట్టాలి కదా అని చెప్పి అంటున్నారా? అంటే అలా తీసుకున్నందుకు వాళ్ళు ఏమైనా బాధపడుతున్నారా, లేకపోతే సంతోషంగానే ఇచ్చారా వాళ్ళు?
సంతోషంగానే ఇచ్చారు, పిల్లలు బాగుండాలిగా మెయింటెనెన్స్కి సంతోషంగానే ఇచ్చారు అనుకుంటున్నాను నేను.
ఓకే, వాళ్ళ స్కూల్కేగా ఖర్చు పెడుతుంది అంటారా?
వాళ్ళ స్కూల్కేగా మెయింటెనెన్స్కి, బాత్రూమ్లు కడిగినందుకు వాళ్ళకి అన్నారు మేము.
ఓకే. అంటే వీళ్ళు అందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చెప్పారు కదా, కాకపోతే వీళ్ళు పూర్తి స్థాయిలో వేయట్లేదు. 90 లక్షల మంది లబ్ధిదారులు ఉంటే 67 లక్షల మందికి ఇస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. మీరు చూస్తూ ఉంటారు కదా, మీ ఇళ్ళ దగ్గర వాళ్ళు ఇద్దరు ఉంటారు, ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ పడ్డాయా మరి
ఇద్దరు ముగ్గురు రెండు పిల్లలు పడి ఇంకా కొంచెం పడాల్సినవి ఉండే, ఇంకా ఇవాళ రేపు కొంచెం సెలవులుగా, ఇంకా సోమవారం నుంచి కూడా కొంతమంది పడే అవకాశాలు ఉన్నాయి.
పన్ని?
అట్లా పర్వాలేదు.
సరే అండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సచివాలయాలు ఉన్నాయి కదా, వాటి వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా మీకు? ఇప్పుడు నడుస్తా ఉన్నాయి కదా సచివాలయాలు,
ఏం లాభాలు ఉన్నాయి, ఏం లాభాలు?
అంటే ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా లేకపోతే పిల్లలకి ఏమైనా కావాలన్నా అక్కడికి వెళ్ళి పనులు చేసుకుంటున్నారా అంటున్నా.
సర్టిఫికెట్లు పిల్లలకైతే మనకి సచివాలయంలోకి వెళ్ళి తీసుకొచ్చుకున్నారు. ఇప్పుడు 5వ తరగతి పిల్లల్ని 6వ తరగతి జరగాలి కదా, దానికి కాగితాలు కావాలిగా, అవి సచివాలయంలోనే ఇస్తున్నారు.
అదే అది ఉంటే మంచిది అంటారా, లేకపోతే మళ్ళీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకుంటారా మీరు?
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తేనే బెటర్ అనిపిస్తుంది.
ఆడికి వెళ్దాం బెటరా? ఎందుకు?
ఎక్కడ ఎవరు పాట వింటలేదు, పని చేయట్లేదు సార్, ఇంకా పని చేయట్లే చాలా వరకు.
సచివాలయాల్లో పని చేయట్లేదా? తిప్పుతున్నారా ఇది మొత్తం? ఇబ్బంది పెడుతున్నారు.
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తేనే పర్వాలేదు, తొందరగా.
ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే వారమైనా రాదు సర్టిఫికేట్.
వచ్చిద్దని అనుకుంటున్నాం. ఎంఆర్ఓ ఆఫీస్ కూడా బాగానే చేస్తున్నారు. అవి సచివాలయాల్లో కొంచెం కేర్లెస్గా ఉంటున్నారు.
కేర్లెస్గా ఉంటున్నారు. సరే, వాలంటీర్లు తెలుసుగా మీకు, ఇంతకుముందు చేసిన వాళ్ళు.
ఉండారు.
వాళ్ళు ఉండడం మంచిదా? అసలు తీసేశారు కదా ఇప్పుడు, వాళ్ళ వల్ల ఏమైనా మీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా తీసేయడం వల్ల?
వాళ్ళు ఉంటేనే బాగుండే, అప్పుడు ఉంటే కొంచెం పర్వాలేదు అనిపించింది. ఇప్పుడు ఉంటే చేసేవాళ్ళు, ఇప్పుడు లేదు.
ఏదైనా పని ఉంటే వచ్చి చేసేవాళ్ళ?
మనంతటా మనం వెళ్ళి చేసుకోవాలి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు.
మీరు వెళ్తే అక్కడ అందుబాటులో ఉండట్లా?
ఉంట్లా సచివాలయంలో లేదు, ఉంట్లా పర్వాలేదు.
ఓకే, ఇంకేమైనా ఉన్నాయా ఈ ప్రభుత్వం ఇంకా ఏమైనా చేస్తే మంచిది అని చెప్పి, ఏదైనా చేయాలని చెప్పి?
చెయ్యాలంటే మూడు బస్సులు ఆడవాళ్ళకి బస్ ఫ్రీ అన్నారు కదా, అది కూడా కొంచెం తొందరగా అమలు చేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండదు.
బస్ ఫ్రీ అన్నారా?
మళ్ళీ పిల్లలకి, కాలేజీ పిల్లలకి కూడా కొంచెం ఫ్రీ మనసు పెట్టేస్తే ఇక పర్వాలేక కాపాడు
ఫీజు రీయింబర్స్మెంట్. ఫ్రీ బస్సు నిజంగా కావాలా?
కావాలని అనుకుంటున్నారు చాలా మంది.
అంటే మీ ఆడవాళ్ళకి బాగానే ఉండిద్ది, మనకే ఇబ్బంది ఉండిద్ది ఫ్రీ బస్ అయితే.
మనకి రేట్లు పెంచుతారు, వాళ్ళకి ఒకటి ఇస్తారు, ఏముంది.
మన రేట్లు పెంచడం సంగతి కాదు, మనం నించోనే పోవాలి, ఇంకా ఎంత దూరం పోవాలన్నా.
సరేలే, పోవాలి వస్తే పోక తప్పదుగా,
ఇస్తే మంచిది అంటావు.
ఇస్తే మంచిదే అన్నారుగా. మాట మాట అన్నాక ఆటోలు పక్క రాష్ట్రాల్లో ఎట్లా జరుగుతుందో చూసుకొని మనం కూడా ఇస్తే బాగుంటుంది.
ఆటో వాళ్ళు ఇబ్బంది పడతారుగా, బాడుగులు ఉండవుగా.
మాట అన్నాక ఇవ్వాలి కదా తప్పదుగా. అదే
నెరవేరుస్తారంటావా? ఆగస్టు 15 చేస్తానని చెప్పన్నారు ఫ్రీ బస్సు.
చేస్తే మంచిదేగా. ఇంకా అనుకున్నారు
ఇంకా పథకాలు చాలా ఉన్నాయి కదా, అమలు కాలేదు కదా, ఇంకా జనాలు ఏమైనా వ్యతిరేకత ఉందా?
నిదానంగా అవుతాయి, నిదానంగా అవుతాయి కంపల్సరీ.
నిదానంగా అవుతాయి ఇలానే అనుకుంటున్నారా, లేకపోతే నీ భావన చెప్తున్నావు నువ్వు?
ఆహా, నా భావన చెబుతున్నాను, కొంతమంది ఎలాగ అనుకుంటున్నారు, పర్వాలా.
పర్వాలేదు. మళ్ళీ జగన్కి ఏమైనా అవకాశం ఉందా?
ఎవరి అవకాశాలు మనం ఏం చెప్పగలమయ్యా, అంటే తక్కువగా ఉంటాయి, ఉంటాయి.
తక్కువగా ఉంటాయి. సో మొత్తం ఎన్ని మార్కులు వేయచ్చు ఈ ప్రభుత్వానికి?
75 మార్కులు వేయచ్చు కన్ఫామ్గా.
75 మార్కులు వేయచ్చు. ఓకే.